గత 4 రోజుల బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడన ప్రభావంతో అనంతపురం జిల్లా వ్యాప్తంగా భారీ వర్షాలు కురిశాయి. రాయదుర్గం నియోజకవర్గం డి హీరాల మండలం కనేకల్లు ఇతర మండలాల్లో పెద్ద ఎత్తున వర్షం కురవడంతో రైతులకు తీవ్ర నష్టం వాటిల్లింది. ఏదైతే రైతులు పండించిన మొక్కజొన్న, వేరుశనగ పంట పూర్తిగా ఆ వర్షాలకు నానిపోవడంతో రైతులు తీవ్రంగా ఇబ్బందులు పడుతున్నారు. ఏదైతే ఆ మొక్కజొన్న పంటను అలాగే వేరుశనగ పంటను పీకి ఆ పొలాల్లో ఆరేసుకున్న పంట మొత్తం ప్రభావంతో పూర్తిగా తడిచిపోయింది. సుమారుగా లక్షల్లో నష్టం వాటిల్లని చెప్పి రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ప్రభుత్వమే తమను ఆదుకోవాలని చెప్పేసి రైతులు డిమాండ్ చేస్తున్నారు.
2-3 ఎకరాల మొక్కజొన్న వేసినాను. వాన వచ్చి మొలకలు వచ్చినాను. ఎంత ఆరేస్తే ఆరలేదు. ఇవి ఏం చేయాలా? ఆదుకోవాలా గవర్నమెంట్ ఏమన్నా నాకే.
లింగప్ప లోడి 2.5 ఎకరాల మొక్కజొన్నలో ఇట్లా నానిపోయినవి, మొలకలు వచ్చేసినవి. ఏం చేయాలని రైతులు ఎట్లా ఇట్లా అయితే మేము ఎట్లా బతకాల?